అందరికీ నమస్కారం. Welcome to Royal Life in Numerology. మేము గత ఎపిసోడ్లో ఒక వ్యక్తి యొక్క జన్మ సంఖ్యను, విధి సంఖ్యను ఎలా కనుక్కోవాలో తెలియజేశాము. ఎందుకంటే వ్యక్తి యొక్క జన్మ సంఖ్యను, విధి సంఖ్యను బట్టి ఆ వ్యక్తి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారాలను తెలుసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క జన్మ సంఖ్యను, విధి సంఖ్యను తెలుసుకుని రెడీగా ఉండమని చెప్పాము. ఈ రోజు నుండి జన్మ సంఖ్య, విధి సంఖ్యను బట్టి మేము కొన్ని రెమెడీస్ తెలియజేస్తాము. ఈరోజు మొదటగా 1, 10, 19, 28 తారీఖుల్లో, అదే మాదిరిగా 2, 11, 20, 29 తారీఖుల్లో, అదే మాదిరిగా 3, 12, 21, 30 తేదీలు జన్మించిన వారు, అదే మాదిరిగా 4, 13, 22, 31 తేదీల్లో జన్మించిన వ్యక్తులకు వారు సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలో ఈరోజు వారి యొక్క జన్మ సంఖ్యను, విధి సంఖ్యను బట్టి పరిష్కారాలను తెలియజేస్తాను. మొదటగా 1, 10, 19, 28 తారీఖుల్లో జన్మించిన వ్యక్తులకు సమస్యల యొక్క పరిష్కారాలను తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ కేవలము జన్మ సంఖ్య వీరికి సేమే ఉంటుంది, కానీ ఈ తేదీలో పుట్టిన వారి యొక్క విధి సంఖ్యలు మారుతాయి. అయితే మొదటగా 1 జన్మ సంఖ్య 1 విధి సంఖ్య ఉన్నటువంటి వ్యక్తులు ఏదైనా సమస్యను ఫేస్ చేస్తున్నట్లయితే దాని పరిష్కారం తెలియజేస్తున్నాను. వీరు ఏం చేస్తారంటే సోమవారం రోజు పార్వతీదేవికి 108 నిమ్మకాయల దండను సమర్పించండి. అలా సమర్పిస్తే మీ యొక్క సమస్యల యొక్క తీవ్రత తగ్గుతుంది. ఆ సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 2 ఉన్నటువంటి వ్యక్తులు తమ యొక్క సమస్యల నుండి బయటపడాలంటే వీరు సరస్వతి అష్టోత్తర పారాయణం ప్రతిరోజు చేయాలి. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 3 ఉన్నటువంటి వ్యక్తులు పేద విద్యార్థులకు పుస్తకాలు దానం చేయండి. మంచి ఆధ్యాత్మిక పుస్తకాలను లైక్ భగవద్గీత లాంటి పుస్తకాలను దానంగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 4 ఉన్నటువంటి వ్యక్తులు సూర్యారాధన చేయాలి. సూర్యునికి ప్రతినిత్యము ఈ సూర్యారాధన చేస్తే మంచి ఫలితం పొందుతారు. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 5 ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంగళవారము శివాలయంలో రుద్రాభిషేకం చేయాలి. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 6 ఉన్నటువంటి వ్యక్తులు ఒక ఎర్ర కర్చీపు, ఎర్ర రుమాలను మీరు మీ వద్ద ధరిస్తే మంచిది. ఎర్ర కర్చీపును వాడండి. అలా వాడితే మీ యొక్క సమస్యల తీవ్రత తగ్గుతుంది. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 7 ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంగళవారము కిలోంబావు కందులను బ్రాహ్మణునికి దానంగా ఇవ్వండి. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 8 ఉన్నటువంటి వ్యక్తులు 4 ఆదివారాలు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర పారాయణం చేయండి. ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడతారు. జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 9 ఉన్నటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తుండాలి. సుబ్రహ్మణ్య స్వామికి నెమలి పించాల కట్టను మీరు ఆ స్వామి యొక్క ఆలయంలో సమర్పిస్తే ఆ స్వామి యొక్క ఆశీస్సులు మీపై ఉండి మీ సమస్యలు వైదొలగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు 2, 11, 20, 29 తేదీల్లో జన్మించిన వ్యక్తుల సమస్యలను ఎలా పరిష్కారం చేయాలో, ఎలా పరిష్కరించుకోవాలో తెలియజేస్తాను. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 1 ఉన్నటువంటి వ్యక్తులు ఆదివారం నాడు సాధువులకు 21 పూరీలను ఉదయం పూట సమర్పించాలి. అలా చేస్తే మీ యొక్క ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 2 ఉన్నటువంటి వ్యక్తులు నల్లటి చెప్పులను మీ సేవకులకు కొత్తవి తీసుకొచ్చి కొత్తవి కొని మీ దగ్గర పనిచేసేటువంటి పనివారికి దానంగా ఇవ్వండి. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 3 ఉన్నటువంటి వ్యక్తులు చంద్రవేరు ముక్కను మీ చేతికి ధరించండి. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 4 ఉన్నటువంటి వ్యక్తులు 6 శుక్రవారాలు శివాలయంలో పార్వతీదేవికి కుంకుమార్చన చేయించండి. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 5 ఉన్నటువంటి వ్యక్తులు ఆదివారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయించండి. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 6 ఉన్నటువంటి వ్యక్తులు ఒక ఆదివారము పుట్టలో పాలు పోయండి. ఇలా పోస్తే మీ యొక్క సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 7 ఉన్నటువంటి వ్యక్తులు ప్రతిరోజు మీ నుదుటిన సింధూరాన్ని బొట్టుగా ధరించండి. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 8 ఉన్నటువంటి వ్యక్తులు 18 రోజులు నవగ్రహాలకు 18 ప్రదక్షిణలు చేయండి. అంటే ప్రతిరోజు నవగ్రహాలకు 18 ప్రదక్షిణలు చేయాలి. ఈ మాదిరిగా 18 రోజులు కనుక చేసినట్లయితే మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 9 ఉన్నటువంటి వ్యక్తులు సరస్వతి అష్టోత్తర పారాయణం ప్రతిరోజు కనుక చేసుకున్నట్లయితే మీరు సమస్యల నుండి బయటపడతారు. ఇప్పుడు 3, 12, 21, 30 తేదీలలో జన్మించినటువంటి వ్యక్తులకు పరిష్కారాలు తెలియజేస్తున్నాను. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 1 ఉన్నటువంటి వ్యక్తులు ప్రతిరోజు తండ్రి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ తండ్రి మరణించినట్లయితే తండ్రి ఫోటోకు దండం పెట్టుకోండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 2 ఉన్నటువంటి వ్యక్తులు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవాలి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 3 ఉన్నటువంటి వ్యక్తులు మినపగారెలను సాధువులకు దానం చేయండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 4 ఉన్నటువంటి వ్యక్తులు బాబా అష్టోత్తర పారాయణం ప్రతిరోజు చేయండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 5 ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంగళవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 6 ఉన్నటువంటి వ్యక్తులు మంగళవారం సింధూర హనుమానుకు 21 సార్లు ప్రదక్షిణ చేయండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 7 ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంగళవారం ఉపవాసం ఉండి గణపతికి పాలాభిషేకం చేయండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 8 ఉన్నటువంటి వ్యక్తులు ఒక ఆదివారము నవగ్రహాలకు 18 ప్రదక్షిణలు చేయండి. జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 9 ఉన్నటువంటి వ్యక్తులు ఒక ఆదివారం ఎర్రటి పూలతో విష్ణుమూర్తిని పూజించండి. ఇలా చేసినట్లయితే మీ యొక్క సమస్య ఎంత తీవ్రంగా ఉన్నా ఆ సమస్య యొక్క తీవ్రత తగ్గుతుంది. మీరు అక్కడ మీ సమస్యకు పరిష్కారాన్ని పొందుతారు. ఇప్పుడు 4, 13, 22, 31 తేదీల్లో జన్మించిన వ్యక్తులకు పరిష్కారాలు తెలియజేస్తాను. జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 1 ఉన్నటువంటి వ్యక్తులు 18 రోజులు నవగ్రహాలకు 18 ప్రదక్షిణలు చేయండి. అనగా ప్రతిరోజు నవగ్రహాలకు 18 ప్రదక్షిణలు ఈ మాదిరిగా 18 రోజులు చేయాలి అని అర్థం. జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 2 ఉన్నటువంటి వ్యక్తులు గురువారం బాబా గుడిలో కిలోంపావు శనగలను దానంగా ఇవ్వండి.
జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 3 ఉన్నటువంటి వ్యక్తులు బ్రాహ్మణునికి 16 అరటి పండ్లు ఇవ్వండి. జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 4 ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంగళవారం కిలోంబావు ఉలువలను బ్రాహ్మణునికి సమర్పించండి. జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 5 ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంగళవారం ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, ఆంజనేయ స్వామిని పూజించండి. జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 6 ఉన్నటువంటి వ్యక్తులు మంగళవారం శివాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. 21 ప్రదక్షిణ చేయాలి. జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 7 ఉన్నటువంటి వ్యక్తులు మంగళవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయండి. జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 8 ఉన్నటువంటి వ్యక్తులు కాకులకు తీపి పదార్థాలు వేయండి. కాకులకు స్వీట్ అలాంటి వేస్తే మీకు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 9 ఉన్నటువంటి వ్యక్తులు అప్పుడప్పుడు రక్తదానం చేయండి. మీరు దుర్గాదేవిని పూజిస్తూ ఉండాలి. నేను మరుసటి ఎపిసోడ్లో మిగిలిన తేదీలలో అనగా 5, 14, 23 తేదీలో, 6, 15, 24, 7, 16, 25, 8, 17, 26, 9, 18, 27 తేదీలలో జన్మించిన వారి సమస్యలకు పరిష్కారాలను తెలియజేస్తాను. సూక్ష్మంలో మోక్షం అన్నట్టుగా ఈ చిన్న పరిష్కారాలు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. మేము ఎన్నో వేల మంది క్లయింట్స్కి ఈ పరిష్కారాలను ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ పరిష్కారాలను ఆచరించి మంచి ఫలితాలను పొందారు. ఆ విషయాలను తిరిగి మాకు తెలియజేశారు. ఇవన్నీ కూడా ప్రూవెన్ అయినటువంటి పరిష్కారాలు. మీరందరూ కూడా నమ్మకంగా ఆచరించినట్లయితే తప్పకుండా మీరు సత్ఫలితాలను పొందుతారు. మేము అనేక రకాలుగా ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని, న్యూమరాలజీకి సంబంధించిన సమాచారాన్ని కానీ, ఆధ్యాత్మిక పరమైనటువంటి సమాచారాన్ని కానీ మా ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఈ విలువైన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ని ఎంతగా మీరు ఆదరిస్తారో అంతకు రెట్టింపుగా మీకు విలువైన సమాచారాన్ని అందజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you so much.